కూడా ఇలా కాంగ్రెస్ వాళ్ళు హైడ్రా పెట్టి కొడుతున్నారు. ఇవాళ ఎన్నికలప్పుడు ఏం చేసారు మీరు? కేసీఆర్ మీద కోపంతో అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేసారు? ఇలా 6 గ్యారెంటీలు తులం బంగారం ఇస్తున్నారు. ఇచ్చిందా ఎవరికైనా? ఇచ్చిందా ఎవరికైనా? 2500 రూపాయలు మహిళలకు ఇచ్చిందా? 4000 రూపాయలు పెన్షన్లు ఇచ్చిందా? విద్యార్థులకు విద్యార్థి భరోసా కార్డు ఇచ్చిందా? ఉద్యోగాలు ఇచ్చిందా? రైతులకు రైతు భరోసా ఇచ్చిందా? ఇలా పెన్షన్ దారులకు పెన్షన్ ఇచ్చిందా? ఇలా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిందా? ఆరోగ్యశ్రీ పైసలు ఇచ్చిందా? ఇలా ఏం ఇయ్యలేక లాస్ట్కు ఉచిత బస్సు అన్నాడు, బస్ ఛార్జీలు పెంచిండు. ఇలా ఆటో డ్రైవర్ల బతుకులు మొత్తం బర్బాద్ చేసి పడేసి ఆటో డ్రైవర్ల బతుకులు. ఇలా ఇవన్నీ అడుగుతారని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ ఏం చేసిండు? తుర్కోల ఓట్లు కావాలన్నట వాళ్ళకు. ఇలా హైడ్రా పేరు చెప్తాడు, ఏ రేవంత్ రెడ్డి సార్, ఏ కేటీఆర్, ఇలా నేను చెప్తున్నాను, మీరు నమ్మండక మమ్మల్ని నమ్మండి. ఇలా పేదల ఇళ్ళ మీదకి హైడ్రా తీసుకొస్తున్నారు, పేదల ఇల్లు కూస్తున్నారు, హిందువుల ఇళ్ళ మీదకి హైడ్రా తీసుకొస్తున్నారు. కూల్చిన ఇళ్ళని హిందువులే, హైడ్రా పేరుతో కూల్చిన ఇళ్ళని హిందువులే. ఒక్కసారి మాకు ఓటేసి గెలిపించండి అక్క. హైడ్రా చెరువు కబ్జా చేసిన ఎంఐఎం పార్టీని ఫాతిమా కాలేజీలో పక్కా కూల్చేస్తాం, కూల్చి బద్దలు కొడతాం. ఫాతిమా కాలేజ్ విద్యార్థులకు అన్యాయం జరగకుండా వాళ్ళకు వేరే కాలేజీలో అడ్మిషన్ ఇప్పించే బాధ్యత మరి. ఆ ఫాతిమా కాలేజ్ కూల్చేసి అక్కడ మీ షేక్పేట అందరికీ ఇలా ఇల్లు కట్టించే బాధ్యత మాదక్క. మీ అందరికీ ఇల్లు కావాలంటే అక్కడ 2,40,000 ఇల్లు ఇచ్చినాక మోడీ గారు మీ అందరికీ 2,40,000 ఇల్లు ఇస్తే 10 సంవత్సరాల కేసీఆర్ ఒక్క ఇల్లు ఇయ్యలే, ఒక్క ఇల్లు ఇయ్యలే. ఇలా 2 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ వచ్చి ఒక్క ఇల్లు ఇయ్యలే. మరి మోడీ గారు ఇచ్చిన 2,40,000 ఇల్లు ఏడవేనా అక్క? ఒక్కసారి ఆలోచించండి. మోడీ గారు ఇచ్చే బస్తీ దవాఖానలో పైసలు వీళ్ళే అని చెప్పుకుంటారు, మోడీ గారు ఇచ్చే పెన్షన్ పైసలు వీళ్ళే అని చెప్పుకుంటారు, మోడీ గారు ఇచ్చే బియ్యం పైసలు వీళ్ళే అని చెప్పుకుంటారు, మోడీ గారు ఇచ్చే అన్ని సంక్షేమ పథకాలు ఎలా అంతకుముందు కేసీఆర్ చెప్పుకున్నాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పుకుంటున్నాక ఇది ఎంతవరకు కరెక్ట్ ఒక్కసారి ఆలోచించక. ఇలా జూబ్లీహిల్స్ లో గెలిస్తే మా కిషన్ రెడ్డి గారు ఢిల్లీ పోయి, సార్ ఈ షేక్పేటలో అత్యధిక ఓట్లు బీజేపీకి పడ్డాయి సార్, దీపక్ రెడ్డిని గెలిపించింది సార్, ఈ షేక్పేటలో సమస్యల పరిష్కారానికి నాకు పైసలు ఇయ్యండి సార్ చెప్పి మా కిషన్ రెడ్డి సార్ లొల్లి పెట్టి పైసలు తీసుకొస్తాడక్క. ఇలా కాంగ్రెస్ వాడు ఏడు ముఖ్యమంత్రి అంటున్నాడు, నన్ను కోసిన ఒక్క పైసా రాదంటున్నాడు.
ఇవాళ బీఆర్ఎస్ అంటున్నాడు, నేను దోసుకుంటే పైసలు నాకు లాగు, నేను ఎందుకు పైసలు ఇస్తా అంటున్నాడు. ఇలా ఇచ్చేది ఎవరక? ఇచ్చేది నరేంద్ర మోడీ గారు. ఇవాళ ఇచ్చిన పైసలన్నీ నరేంద్ర మోడీ గారే, కానీ ఏదో ఫోటో పెట్టారు. ఇలా ఇది ఇలా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుందక్క. ఇవన్నీ పోతే నేనేమో అభివృద్ధి మాట్లాడుతున్నా. ఇలా ముఖ్యమంత్రి ఏమంటున్నాడంటే ఇటు పక్కకు తుర్కోని పెట్టుకుంటాడు, ఇటు పక్క తుర్కోని పెట్టుకుంటాడు, మధ్యలో ముఖ్యమంత్రి టోపీ పెట్టుకుంటాడు, ఆడ క్యాండిడేట్ పడేసి ఆయన టోపీ పెట్టుకుంటాడు, ఈ పక్కన ఇద్దరు తుర్కోని అని అవుతున్నారు. ఈ పిచ్చోళ్ళు అరే భయ్, మేము టోపీ పెట్టుకుంటలేము, వీళ్ళు టోపీ పెట్టుకుంటున్నారు భయ్ అని వాళ్ళు అవుతున్నారు. వాళ్ళు అలా తెలుసు, ఈ పిచ్చోళ్ళని తెలుసు, వాళ్ళకు పిచ్చోళ్ళని తెలుసు. ఏమంటారు తెలుసాక, నేను ఒక్కసారి అన్నాక పెద్దమ్మ గుడి కూలితే కట్టిస్తా అన్న తప్ప కట్టి అనలేదా? కట్టి అనలేదా? గట్టి చెప్పాలి అక్క, మీరు గట్టి చెప్పాలి. నేను రోడ్లు ఇస్తా, మోర్లు కట్టిస్తా, లైట్లు ఇస్తా, పెన్షన్లు ఇప్పిస్తా, రేషన్ కార్డులు ఇప్పిస్తా, బియ్యం ఇప్పిస్తా, తులం బంగారం మెడలు వంచి కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి ఇప్పిస్తా అన్న. నేను మాట్లాడితే ఈ కేసీఆర్ కొడుకు ట్విట్టర్ ఢిల్లీ పోయి ఇగో బండి సంజయ్ వస్తాడు, ఊకే గుళ్ళ గురించే మాట్లాడతాడు అని. నేను గుళ్ళ గురించి మాట్లాడ్డా ఇప్పటిదాకా? అంటే మళ్ళీ ఆడ చెప్పొచ్చిందా ఈడికా చేయమంటారు తెలుసా? లేదు లేదు, జూబ్లీహిల్స్ మమ్మల్ని గెలిపియండి, మొత్తం శ్మశానం చేస్తా, జూబ్లీహిల్స్ కట్టిస్తాడట. వాళ్ళు సొంత పైసలు పెట్టి శ్మశాన వాటిక తుర్కోలు కట్టిస్తాడట. ఏడ కట్టిస్తాడట? ఈడికి వచ్చింది. ఇక్కడ ఆర్మీ వాళ్ళ జాగా కబ్జా చేసి తుర్కోలకు శ్మశాన వాటిక ఇస్తానొస్తే ఆర్మీ వాళ్ళు తీసి ఫడా ఫడా చంపి పడేసారు. అక్క, ఇండ్ల మధ్యలో శ్మశానం కూడా బతుకుతారా మీరు? మీరు బతుకుతారా అక్క? మీరు బతుకుతారా అన్న? ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు తెలుసా? కేటీఆర్ ఏమో నేను నా సొంత పైసలతోని శ్మశాన వాటిక తుర్కోల కట్టిస్తా అంటున్నాడు. రేవంత్ రెడ్డి సార్ ఏమంటారంటే ఈ షేక్పేటలో ఉన్న పార్కులన్నీ శ్మశానం చేసి పడేస్తా అంటున్నాడు. మీకు గుళ్ళుగా ఉన్నా శ్మశానంగా ఉన్నా? గుళ్ళు అయితే ఇటైన ఓటు నెంబర్ 1. శ్మశానం కావాలంటే అటు ఇటు ఎటన్నా వేసుకోరు, ఎటు వేసుకోరు. గర గుడి కూల్చిరక, ముత్యాలమ్మ గుడి కూల్చిర్రక, పెద్దమ్మ గుడి కూల్చిర్రక, ఇప్పుడు గెలిపిర్రక పెద్దమ్మ గుడికి పక్కా ప్రారంభోత్సవం చేస్తాము. అయోధ్య నుంచి అర్చకులను పట్టుకొస్తా, అయోధ్య నుంచి అర్చకులను పట్టుకొస్తా పెద్దమ్మ గుడికి. అయోధ్య నుంచి అర్చకులను పట్టుకొస్తా కాదు, అవసరం వస్తే అమిత్ షా గారిని పిలిపించి పెద్దమ్మ గుడికి కొబ్బరికాయ కొట్టిస్తా. మరి మేము గుళ్ళు కట్టలేమక్క. ఇలా ఆడ కూల్చి ముత్యాలమ్మ గుడి కూల్చే, పెద్దమ్మ గుడి కూల్స్తే ఇవాళ మీరు కాంగ్రెస్ వానికి ఓటేసి గెలిపించారు అనుకో, ఏం చెప్తాడు ఇలా గోదావరి కన్నా 40 గుళ్ళక మీ నమ్మురన్నా. నిన్న 40 మైసమ్మ గుళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కూల్చేసాడు. 40 మైసమ్మ గుళ్ళు రాత్రి రాత్రి కూల్చేడక్క. ఇవాళ వార్నింగ్ ఇచ్చిన అధికారులతో మాట్లాడినా, ఏ ఖబర్దార్, ఎవడైతే మైసమ్మ గుళ్ళను కూల్చిండో వెంటనే కట్టాల. 2 రోజుల లోపట, 2 రోజుల లోపట వచ్చి కట్టకుంటే జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత గోదావరి కనికి నేనే వస్తా, ప్రతి ప్లేస్ లో కొబ్బరికాయ కొడతా, గుళ్ళను నేను కట్టిస్తా అని చెప్పి ఇవాళ వార్నింగ్ ఇచ్చినాక. ఇలా గుళ్ళు కట్టిస్తోళ్ళు మేమక్క, శ్మశానాలు కట్టిస్తోళ్ళు వాళ్ళు. మరి హిందూ శ్మశాన వాటికలో నీళ్లు మనం చచ్చిపోతే ఏడగాలేయాలి? కాలేద్దామా అంటే ప్లేస్ లేదా, ప్లేస్ ఉంటే దానిలో నీళ్ళు లేవా, నీళ్లుంటే దానిలో కరెంట్ లేదా. ఇలా మన గురించి పట్టించుకోరక్క. ఇలా తుర్కోలు ఓట్లట. ఇలా ముఖ్యమంత్రి అంటున్నాడు కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్ అట. మరి ఇక్కడ హిందువులు ఒక్కసారి గుండె మీద చేసుకొని తిరగండి. నేను చెప్తున్నాక, తప్పుపై కాంగ్రెస్ వాడు గెలిస్తే కాంగ్రెస్ అరే వాడు మీ అందరు చంపుతాడక. 15 నిమిషాలు సమయం ఇస్తే మీ అందరు చంపుతాడు మేము పాటు తెలుసా మీకు? 15 నిమిషాలు సమయం ఇస్తే చంపుతానని తీసుకొచ్చి ఇవాళ వాడిని సంకలేసుకొని తిరిగి వాని కోసం వీళ్ళ కోసం ప్రయత్నం ఓట్ల కోసం తిరుగుతుంటే ఎట్లా ఓట్లేస్తారు? కాదు, తప్పుపై కాంగ్రెస్ వాడు గెలిచింది అనుకో తుర్కోళ్ళ ఓట్లతోని గెలిస్తే ఇక్కడ పార్కులన్నీ కూడా కబ్రస్థానాలు అవుతాయి, మసీదులు అవుతాయి, దర్గాలు అవుతాయి పార్కులని. మీ బక్రీద్ పండుగ వస్తే మీ గల్లీలన్నీ కూడా రక్తములన్నీ రక్తపు టేర్లు వాళ్తాయి. మీరు వినాయక చవితి వేసుకోరారు, దసరా వేసుకోరారు, దీపావళి వేసుకోరారు, హనుమాన్ యాత్ర చేసుకొని ఎరుమని, శివాజీ మహారాజ్ జయంతి చేసుకొని ఎరుమని మిమ్మల్ని బొట్టు పెట్టుకుంటే ఈ ఏరియాలో తిరగని ఎరక. అరే మూలధారం ఉందన్న మనకు, మూలధారం లేనంటే గంత ఆవేశం ఉంటే మూలధారం కట్టుకున్నాం మనకెంత ఆవేశం ఉండాలన్నా. బొట్టు లేనోడికి ఎంత ఆవేశం ఉంటే నా తల్లులంతా అమ్మవారులన్నా, దుర్గమ్మన్నా, లక్ష్మమ్మన్నా, సరస్వతి అమ్మన్నా, మన అమ్మవార్ల స్వరూపమైన మన మహిళలు తలుచుకుంటే రెండు చేతులకు గాజులను పొట్ట పొట్ట శబ్దం చేస్తే ఒక్కొక్కని కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎంఐఎం చెవులకెళ్ళి ఆ గాజుల శబ్దం భరించలేక చెవులకెళ్ళి రక్తం కారి చావాలన్నా ఒక్కొక్కడు. గట్లా ఉండాలన్న ఆవేశం. హిందూ హిందూ అంటే కాదన్నా, మీ లోపల హిందూ పౌరుషం ఉండాలి. ఈ జూబ్లీహిల్స్ లో టోపీలు పెట్టే రాజ్యం రావన్నా బొట్టు పెట్టుకొని ఎస్ నేను హిందువును అని గల్లా ఎగురేసుకొని తిరిగే రాజ్యం రావన్నా ఒక్కసారి ఆలోచించన్నా. చప్పలు కొడత కాదక్క, నవ్వుతా కాదక్క, 11వ తారీఖు మీ పౌరుషం చూపెట్టరక్క.
బతకలేమక్క మనం. తురుకోల రాజ్యం రావాలటక్క, తురుకోల రాజ్యం రావాలట, తురుకోల రాజ్యం చేస్తారట. ఇలా మనమేడ బతకాలను ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళవి ఉన్నాయి లక్ష ఓట్ల కావాలి ఉన్నాయి అన్న, లక్ష ఓట్లన్న వాళ్ళవి వాళ్ళ ఓట్ల కోసం బిచ్చ బతుకమ్మ వీళ్ళది. మసీదుల పాటు పోతురన్నా, నీ బాంచన్ నీ దండం పెడతా, నీ కాలు మొక్తా, మాకు ఓటేయండి అంటున్నా బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళతో సాష్టాంగ నమస్కారం చేస్తున్నా, ఇఫ్తార్ హిందువులు పడుతున్నా. ఎప్పుడైనా మీ బస్తులకు వచ్చి హిందువులారా ఓటేని అంటారు అన్న? ఇటుపక్క అటుపక్క మౌలానా పట్టుకొని తిరుగుతారు. కాంగ్రెస్.